Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 41వ భాగాన్ని వినేద్దాం. అవునా, ఏది ఒకసారి మీలో ఉన్న రాక్షసుని బయటికి రమ్మని చెప్పండి అంటూ అతన్ని వెనక్కి నెట్టి అతనికి అందకుండా పరిగెత్తింది నందు. ఏయ్ లిలీపుట్, ఆగవే, నీ సంగతి చెప్తా అంటూ దేవ్ ఆమె వెనకే వెళ్ళాడు. నందు పరిగెడుతూ టెర్రస్ మీదకెళ్ళింది. ఆమె వెనకే దేవ్ కూడా వెళ్ళాడు. నందు అతనికి దొరకకుండా పరిగెడుతూ, ఏంటి మాస్టర్, ఒక ఆడపిల్లను కూడా పట్టుకోలేకపోతున్నారు, మాటలకేనా మీరు రాక్షసుడు అంది అతన్ని రెచ్చగొడుతూ. వస్తున్నా ఉండవే, ఒక్కసారి నాకు దొరికితే నువ్వు వదలమన్నా నిన్ను వదలను, అప్పుడు తెలుస్తుంది నేనేంటో అంటూ ఆమెను వెంటపడ్డాడు దేవ్. అప్పుడే ఉరుములు మెరుపులతో వర్షం మొదలైంది. నందు ఆ వర్షంలోనే పరిగెడుతూ, ఏంటి సడన్గా ఈ వర్షం అంటూ దేవ్ అడుగుల చప్పుడు వినపడకపోయేసరికి వెనక్కి తిరిగింది. నిజంగానే దేవ్ అక్కడ లేడు. ఏమయ్యారీనా, కొంపదీసి నేను దొరకడం లేదని అలిగి వెళ్ళిపోయారా ఏంటి అనుకుంది. ఇంతలో దేవ్ ఆమె ముందు ప్రత్యక్షమై, ఇప్పుడు ఎక్కడికి పోతావే అంటూ ఆమె నడుంపై చెయ్యి వేసి తన దగ్గరికి లాక్కుని, ఇప్పుడు చూపించినా మరి నాలోని రాక్షసుని అన్నాడు ఆమె కళ్ళలోకి చిలిపిగా చూస్తూ. నందు సిగ్గుపడుతూ సరే అన్నట్లు తలూపింది. ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలానే వర్షంలో తడుస్తూ ఉన్నారు. మెల్లగా కరగని రెండు మనసుల దూరం, అలా ఆ పాటకు తగ్గట్టుగా వాళ్ళు రొమాన్స్ చేస్తూ ఉండగా ఇంతలో పెద్ద ఉరుము రావడంతో నందు భయపడి దేవ్ని గట్టిగా హాక్ చేసుకుంది. ఏంటే భయంగా ఉందా అన్నాడు దేవ్. నందు అవునన్నట్లు తలూపింది. ఉండు, నీ భయం పోగొడతా అని ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని పెదవుల్ని ఆమె పెదవుల దగ్గరకు తీసుకెళ్లాడు. అతనంత దగ్గరగా ఉండేసరికి నందు పెదవులు వణికాయి. దేవ్ వణుకుతున్న ఆమె పెదవుల్ని అతని పెదవులతో జతచేసి ఆమె పెదాల్లోని తీయదనాన్ని ఆస్వాదిస్తున్నాడు. నందు కళ్ళు మూసుకొని ఆ మధుర క్షణాలను మనసులో పదిలంగా దాచుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకో తెలియదు ఆమె కళ్ళలో నుండి సన్నటి కన్నీటి పొర. అవి కన్నీళ్లు కాదు, చెప్పలేనంత ఆనందంలో వచ్చిన ఆనంద బాష్పాలు. అసలు దేవ్తో తను ఇంత దగ్గరగా ఉండే రోజు వస్తుందని ఆమె అస్సలు ఊహించలేదు. తూర్పు పడమర లాంటి వాళ్ళు ఇప్పుడు వర్షం సాక్షిగా ఒక్కటి కాబోతున్నారు. ఇదంతా ఒక కలలా అనిపిస్తుంది తనకి. కాసేపటికి దేవ్ ఆమెను వదిలి, ఇప్పుడు భయం పోయిందా అన్నాడు. నందు లేదు అన్నట్లు తలూపింది. అవునా, అమ్మాయి గారి భయం ఎలా పోగొట్టాలో నాకు తెలుసు అంటూ ఆమెను ఎత్తుకుని కిందికి తీసుకెళ్లాడు. సరిగ్గా మెట్లు దిగి గదిలోకి వెళ్తుండగా కరెంటు పోయింది. ఇదేంటి ఇప్పుడే కరెంటు పోయింది అని నందుని కిందికి దింపి, నందు నువ్వు ఇక్కడే ఉండు, నేను కిందికి వెళ్ళి ఫోన్ తీసుకొస్తా అని కింద హాల్లోకి వెళ్ళాడు. నందు దేవ్ కోసం వెయిట్ చేస్తూ అక్కడే నిలబడి ఉంది. ఇంతలో ఎవరో వెనక నుండి వచ్చి ఆమె నోరు నొక్కి ఆమెను అక్కడి నుండి కిందికి తీసుకెళ్తున్నారు. దేవ్ ఆ చీకట్లో తన ఫోన్ కనిపించడం లేదు. సోఫాలో టేబుల్పై చేతితో తడిమి చూస్తున్నాడు. అప్పుడే అతను దేవ్ వెనక నుండి నందుని బయటికి తీసుకెళ్తున్నాడు.
తనని ఎవరో తీసుకెళ్తున్నారో నందుకు అర్థం కాలేదు. దేవ్కి ఏమైనా హింట్ ఇవ్వాలని ట్రై చేస్తుంది కానీ తన వల్ల కావడం లేదు. దేవ్కి ఫోన్ దొరికి లైట్ ఆన్ చేసేసరికి అతను నందుని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. దేవ్ పైకి వెళ్ళి నందు అక్కడ లేకపోవడం చూసి మళ్ళీ తనని ఆట పట్టించడానికి దాక్కుందేమో అనుకుని, నందు చీకట్లో ఏంటి నీ అల్లరి అంటూ ఆమె కోసం వెతుకుతున్నాడు. అదే టైంలో అతను నందుతో ఇంటి మెయిన్ గేట్ దాటుతున్నాడు. ఇంతలో రుద్ర అతనికి ఎదురొచ్చి తన చేతిలో ఉన్న టార్చ్ లైట్ పైకి పెట్టి, ఎవర్రా నువ్వు, మా అమ్మాయి గారిని వదులు అన్నాడు. మధ్యలో వీడెవడు అనుకుంటూ అతని చేతిలో ఉన్న గన్ రుద్రాకి గురిపెట్టి, నేను ఎవరైతే నీకెందుకు, ముందు అడ్డులే, లేకపోతే నా చేతుల్లో కుక్క చావు చేస్తావు అన్నాడు. రుద్ర వెంటనే అతని దారికి అడ్డు తప్పుకున్నాడు. పిరికి పంద అని అతను నవ్వుకుంటూ నందుని తీసుకుని వెళ్తున్నాడు. రుద్ర అతనితో వెళ్తున్న నందుని చూస్తూ, అమ్మాయి గారు ఎందుకు నన్ను ఆపారు అనుకున్నాడు. ఇంతలో నందు వెనక్కి తిరిగి కళ్ళతో ఇంటి వైపుకు చూపించింది. ఆమె దేవ్కి విషయం చెప్పమంటుందని అనుకున్న రుద్ర వెంటనే ఇంట్లోకి వెళ్ళాడు. నందు కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నాడు దేవ్. ఏయ్ లిలీపుట్, ఎక్కడున్నావే? మర్యాదగా బయటకు వచ్చావా సరే, లేకపోతే నువ్వు నా చేతికి చిక్కాక నీకు మామూలుగా ఉండదు అనుకుంటూ పైకి వెళ్తున్నాడు. ఇంతలో అతని ఫోన్ రింగ్ అయింది. వీడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు అనుకుని కాల్ లిఫ్ట్ చేసి, ఏంట్రా వికాస్ ఈ టైంలో కాల్ చేశావు అన్నాడు. దేవ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ జాన్ కాల్ ట్రేస్ చేస్తే వాడు అక్కడే ఉన్నాడని తెలిసింది. నువ్వు కొంచెం అలర్ట్గా ఉండు, నేను ఇప్పుడే వస్తున్నా అన్నాడు. ఆ జాన్ ఇక్కడున్నాడా అంటే నందు కనిపించకపోవడానికి కారణం వాడేనా అనుకుని గబగబా కిందికెళ్ళాడు. రుద్ర అప్పుడే ఆ ఇంటి మెయిన్ ఆన్ చేసి బయటికి వస్తున్న దేవుకి విషయం చెప్పాడు. నందుతో ఉన్న వ్యక్తి సిగ్నల్ ఇచ్చేసరికి వాళ్ళ ముందు ఒక కారు వచ్చి ఆగింది. అతను నందుని ఆ కారులో కూర్చోబెట్టి, పార్ట్నర్ నువ్వు చెప్పిన పని పూర్తయింది, నువ్వు దీన్ని చంపుతావో ఇంకేమైనా చేస్తావో నీ ఇష్టం అన్నాడు. Thanks John, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు. నువ్వు తిరిగి మెక్సికో వెళ్ళేసరికి ఆ ఫైల్ నీ చేతిలో ఉంటుంది అన్నాడు. పార్ట్నర్నా? ఎవరి పార్ట్నర్ అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వ్యక్తిని చూసి షాక్ అయి ఆమె నోటికున్న ప్లాస్టర్ తీసి, ఆనంద్ మీరా అంది. ఆనంద్ నవ్వుతూ, అవును నేనే, నీకు ఇంకా నేను గుర్తున్నానా అంటూ కార్ స్టార్ట్ చేశాడు. కానీ కార్ ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేదు. జాన్ ఏమైందో చూడు అన్నాడు ఆనంద్. జాన్ కిందికి దిగి చూసేసరికి కారు వెనుక రుద్ర ఉన్నాడు. అతని చేతిలో ఉన్న తాడు చూసి ఇది అతని పని అనుకున్న జాన్, రేయ్ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, చావాలని అంత కోరికగా ఉందా? నా సంగతి నీకు తెలీదు, మర్యాదగా ఆ తాడు వదులు, లేకపోతే నిజంగా చస్తావు అన్నాడు. రుద్ర గట్టిగా నవ్వుతూ వెనక్కి చూశాడు. ఏంట్రా ఇక్కడ మాట్లాడుతుంటే అటు చూస్తున్నావు అంటూ రుద్ర చూస్తున్న వైపే చూస్తున్న జాన్ అక్కడున్న దేవుని చూసి, ఆనంద్ దేవ్ వచ్చాడు, నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో అన్నాడు. ఆనంద్ కారు మళ్ళీ స్టార్ట్ చేశాడు. కానీ కారు కదలకపోయేసరికి కారు దిగి నందుని తీసుకుని అక్కడి నుండి వెళ్తున్నాడు. దేవ్ సింహంలా గర్జిస్తూ జాన్ గుండెలపై తన్ని కింద పడిన అతని షర్ట్ పట్టుకుని పైకి లేపి, రుద్రా నువ్వు వీడి సంగతి చూడు అని జాన్ని రుద్రా చేతికి అప్పగించి ఆనంద్ వెళ్తున్న వైపు చూశాడు.
దేవ్ రావడం చూసిన నందు, ఆనంద్ వదులు నన్ను, దేవ్ వస్తే మిమ్మల్ని చంపేస్తారు అంది. నువ్వు నా దగ్గర ఉండగా వాడు నన్నేం చేయలేడు, వాడు నా దగ్గరికి వచ్చేలోపే మా వాళ్ళు మీ వాడిని పని చూస్తారు అన్నాడు. ఇంతలో కొన్ని కార్లు వచ్చి దేవ్కి అడ్డుగా ఆగాయి. అందులో నుండి ఒక 10 మంది రౌడీలు దిగి కారులో ఉన్న ఆయుధాలు తీసుకుని దేవ్ మీద దాడి చేయడానికి వెళ్లారు. దేవ్ తను కట్టుకున్న పంచె పైకి మడతపెట్టి తడిచిన తన షర్ట్ తీసి పక్కన పడేసి సిక్స్ ప్యాక్ బాడీతో వాళ్ళ ముందు నిలబడి వాళ్ళ వెనక కన్నింగా నవ్వుతూ తనని చూస్తున్న ఆనంద్ని చూస్తూ, ముందు వీళ్ళ సంగతి చూసి నీ దగ్గరకు వస్తా, నా చేతుల్లో చావడానికి రెడీగా ఉండు అని ఆ రౌడీల వైపు చూసి రన్రా నా అంటూ అతనే ఒక ఆయుధమై వాళ్ళని చిత్తు చిత్తుగా కొడుతున్నాడు. ఆనంద్, చూస్తున్నావు కదా మీ వాళ్ళ పరిస్థితి, ఇకనైనా నన్ను వదిలితే నీకే మంచిది, లేకపోతే దేవ్ చేతిలో నువ్వు చావడం ఖాయం అంది. ఆనంద్ నవ్వుతూ, వాడికి ఆ ఛాన్స్ నేను ఇవ్వాలి కదా అంటూ ఆమెని కారు ఎక్కించబోయాడు. ఆనంద్, నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంది నందు. అవును పిచ్చి, మీరే నన్ను పిచ్చివాణ్ణి చేశారు. పెళ్లి చూపుల్లో వాడి గురించి చెప్పకుండా నువ్వు నన్ను పిచ్చిదాడిని చేస్తే అందరి ముందు పెళ్లిపీటల మీద నుండి నేను తీసుకెళ్లి వాడు నన్ను పిచ్చివాణ్ణి చేశాడు. మీ మీద పగ తీర్చుకోవాలని ఆ రోజు నిర్ణయించుకున్నాను. ముందు నిన్ను చంపి తర్వాత వాణ్ణి చంపుతా అంటూ ఆమెను బలవంతంగా కారు ఎక్కించాడు. ఆనంద్ కార్ స్టార్ట్ చేసేలోపే దేవ్ కారు అడ్డుగా నిలబడ్డాడు. ఆనంద్ దేవ్ని చూసి పైశాచికంగా నవ్వుతూ, నీకంటే ముందు వాడి చావు రాసిపెట్టినట్లుంది అంటూ కార్ ఫాస్ట్గా పోనిచ్చాడు. దేవ్ భయం అనేది లేకుండా అలానే నిలబడ్డాడు. ఒక్క సెకండ్లో కార్ దేవ్ మీదకి వెళ్తుంది అనగా దేవ్ పక్కకి తప్పుకొని కార్ డోర్లో నుండి ఆనంద్ షర్ట్ పట్టుకుని బయటికి లాగాడు. ఆనంద్ డోర్తో సహా ఎగిరి బురదలో పడ్డాడు. కార్ కంట్రోల్ తప్పడంతో నందుకి భయం వేసి మాన్స్టర్ అని గట్టిగా అరిచింది. దేవ్ ఆనంద్ దగ్గరికి వెళ్తూ నందు పిలుపు విని పరుగున వెళ్ళి కంట్రోల్ తప్పుతున్న కారులోకి ఎక్కి కార్ బ్రేక్ వేసి, నందు నువ్విక్కడే ఉండు అని కార్ దిగి ఆనంద్ దగ్గరికి వెళ్ళాడు. ఆనంద్ బురదలో నుండి లేచి దేవుతో తలపడ్డాడు. ఇద్దరూ ఏమాత్రం తగ్గకుండా నువ్వా నేనా అన్నట్లు ఆ వర్షంలో కొట్టుకుంటున్నారు. ఒకసారి ఆనంద్ది పై చెయ్యి అయితే మరోసారి దేవిది పై చెయ్యి అవుతుంది. అలా పోటాపోటీగా ఫైట్ చేసుకుంటున్నారు. ఆనంద్ తన ప్యాంట్ బెల్ట్ తీసి దేవ్ మెడకి బిగించి అతని కిందికి వంచాలని చూశాడు. కానీ దేవ్ రివర్స్లో ఆ బెల్ట్ ఆనంద్ మెడకే బిగించి అతని కింద పడేసి అతని చేయి వెనక్కి వంచి, ఇన్ని రోజులు నీకోసమే వెతుకుతున్నాను, ఇప్పుడు నీ అంతా నువ్వే వచ్చి నా చేతిలో ఇరుక్కున్నావు, ఇక నేను నా నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ అతన్ని పైకి లేపి మళ్ళీ బురదలోకి ఒక్క తన్ను తన్నాడు. ఆనంద్ పైకి లేవడానికి ట్రై చేస్తుంటే దేవ్ అతని కాలు పట్టుకుని బురదలో నుండి బయటికి ఈడ్చుకొస్తున్నాడు. అప్పుడే ఆనంద్ చేతికి ఏదో పదునైన వస్తువు దొరికింది. వెంటనే దానితో దేవ్ కాల్లో పొడిచాడు. ఆ వస్తువు లోతుగా దిగడం వల్ల దేవ్ అడుగు ముందుకు వేయలేకపోయాడు. కారులో నుంచి అదంతా చూస్తున్న నందు మాన్స్టర్ అంటూ కారు దిగి దేవ్ దగ్గరకు వస్తుంది. ఆనంద్ దేవ్ గుండెలపై తన కాలుతో తన్ని కింద పడ్డ దేవుని చూసి, ఇప్పుడు దాని చావుని ఎలా ఆపుతావో చూస్తా అంటూ వాళ్ళ దగ్గరికి వస్తున్న నందుని పట్టుకుని కారు దగ్గరికి లాక్కెళ్ళి కారులో ఉన్న కత్తితో ఆమెను పొడవబోయాడు. నందు మాన్స్టర్ అని అరుస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది. కొన్ని సెకండ్ల తర్వాత ఏంటి నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని మెల్లగా కళ్ళు తెరిచిన నందు తన ఎదురుగా ఒంటి చేత్తో ఉన్న ఆనంద్ని చూసి షాక్ అయి పక్కకి చూసింది.
కొన్ని సెకండ్ల క్రితం. ఆనంద్ నందు దగ్గరికి వచ్చేంతలో దేవ్ అతని కాలికి ఉన్న ఒక పదునైన వస్తువుని తీసి పక్కన పడేసి ఆ కింద ఉన్న దురదని కాలికి అదిమిపెట్టి రుద్రా అని గట్టిగా అరిచాడు. రుద్ర వెంటనే అతని దగ్గర ఉన్న గొడ్డలిని దేవ్కి అందేలా విసిరాడు. దేవ్ ఆ గొడ్డలితో నందుని పొడవబోతున్న ఆనంద్ చేతిని నరికేశాడు. నందు వెంటనే దేవ్ వెనక్కి వెళ్ళి నిలబడింది. దేవ్ అసలు రూపం చూసిన ఆనంద్ అక్కడి నుంచి పారిపోదామని ట్రై చేశాడు. కానీ దేవ్ అతని పట్టుకుని కిందనున్న గొడ్డలు తీసుకుని నా నందునే చంపాలని చూస్తావా అంటూ ఆ గొడ్డలి గుండెల్లో దింపాలని చూశాడు. అంతలో వికాస్ పోలీసులతో అక్కడికొచ్చి దేవ్ వాణ్ణి వదిలే, వాణ్ణి నేను చూసుకుంటాను అని ఆనంద్ని పట్టుకుని కానిస్టేబుల్కి అప్పగించి రుద్ర దగ్గరున్న జాన్తో పాటు అక్కడ దెబ్బలు తిని ఉన్న మిగిలిన వాళ్ళందరినీ జీప్లో ఎక్కించాడు. వికాస్, వాళ్ళను కేసులు కోర్టులని తిప్పడం అవసరమా, ఎన్కౌంటర్ చేసేరా వాళ్ళని అన్నాడు దేవ్. వీళ్ళలో మార్పు రాదు అనిపించిన మరుక్షణం అదే పని చేస్తా, మీరిక లోనికి వెళ్ళండి అని వికాస్ వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళాక దేవ్ రుద్ర దగ్గరికి వెళ్ళి thanks Rudra, నందుని రక్షించే విషయంలో చాలా సహాయం చేశావు అన్నాడు. నేను చేసింది సహాయం కాదు దేవ్ బాబు, ఈ రకంగా ఆయన అమ్మగారి రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. అసలు అమ్మాయి గారు ఆపకపోయి ఉంటే వాణ్ణి ఈ ఇంటి గేట్ దాటక ముందే పైకి పంపించేవాణ్ణి అన్నాడు రుద్ర. అంటే మాస్టర్, ఆ జాన్ వెనక ఎవరున్నారో అనిపించింది, ఎవరో ఉన్నారని, అందుకే రుద్రాని ఆపాల్సి వచ్చింది. అలా చేయబట్టే కదా ఆనంద్ బయటకొచ్చాడు అంది నందు. మంచి పని చేశావు నందు, ఆ సిచ్యువేషన్లో కూడా చాలా తెలివిగా ఆలోచించావు, రియల్లీ you are great అన్నాడు దేవ్. నా సంగతి తర్వాత, ముందు రుద్ర సంగతి ఆలోచించండి, గంగాకి తనకి ఎలా పెళ్లి చేయాలా అని అంది. తప్పకుండా రేపు జయతతో మాట్లాడి త్వరలోనే వాళ్ళ పెళ్లి జరిపిస్తా, దానికంటే ముందు చేయవలసిన పని ఇంకొకటి ఉంది అన్నాడు. ఏంటి మాస్టర్ అంది నందు. అది ఇప్పుడు కాదు, తర్వాత చెప్తాను, ఇప్పటికే చాలా తడిచిపోయావు, ఇక లోనికి వెళ్దాం పద అని ఆమెను తీసుకెళ్లాడు. నందు తల తుచ్చుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంది. ఏంటి నందు ఏం ఆలోచిస్తున్నా అన్నాడు దేవ్ మంచంపై పడుకొని. ఆ ఆనంద్ అలాంటి వాడని అనుకోలేదు, అనవసరంగా మన మీద పగ పెంచుకుని ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు అంది అతని పక్కకు వెళ్ళి కూర్చొని. వాడు తీసిన గోతిలో వాడే పడ్డాడు, ఇక వాడి గురించి ఆలోచించుకు, ఇకపై వాడి వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు అన్నాడు. ప్రాబ్లం రాదని తెలుసు, కానీ జరిగిందంతా తలుచుకుంటే చాలా భయంగా ఉంది అంటూ దేవ్ గుండెలపై తల పెట్టుకుని పడుకుంది. దేవ్ ఆమె వీపు నిమురుతూ ఎందుకే భయం, నేనున్నాను కదా పడుకో అంటూ ఆమెను నిద్రపుచ్చాడు. ఆ మరుసటి రోజు నిద్రలేచిన దేవ్ నందు ఒళ్ళు వెచ్చగా ఉండడం గమనించి, ఇదేంటి నైట్ బాగానే ఉంది కదా, ఇంతలోనే జ్వరం ఎలా వచ్చింది అనుకుంటూ టెంపరేచర్ చెక్ చేశాడు. టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉండడంతో ఓ my God, ఇంత ఫీవర్నా అని కంగారుగా డాక్టర్కి కాల్ చేసి పిలిపించాడు. డాక్టర్ నందుని చెక్ చేసి, దేవ్ కంగారు పడాల్సిన పనిలేదు, జస్ట్ నార్మల్ ఫీవర్ అంతే, ఈవినింగ్ లోపల తగ్గిపోతుంది, మీరేం టెన్షన్ పడకండి అన్నారు. డాక్టర్, ఎందుకైనా మంచిది, హైదరాబాద్ తీసుకెళ్ళమంటారా లేదా ఏమైనా టెస్టులు చేయమంటారా చెప్పండి అన్నారు. అవసరం లేదు దేవ్, ఇది వర్షంలో తడవడం వల్ల వచ్చిన ఫీవరే, ఈ మాత్రానికి టెస్టులు అవసరం లేదు, నేను ఇచ్చిన టాబ్లెట్స్ రెగ్యులర్గా వేయండి, చాలా తగ్గిపోతుంది అని డాక్టర్ మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు.
దేవ్ తన కోసం పడుతున్న కంగారు ఇంకా అతను డాక్టర్తో మాట్లాడిన మాటలు నందు వింటూనే ఉంది. మాన్స్టర్ ఇలా రండి అంటూ అతన్ని పిలిచి అతని ఒడిలో తలపెట్టుకుని అతని చెయ్యి తన చేతిలోకి తీసుకుని, ఇప్పుడు నేను చూస్తున్న దేవ్ మొదట్లో నేను చూసిన దేవ్ ఒక్కరైనా అనిపిస్తుంది. అప్పుడు బగబగా మండే సూర్యుల్లా ఉండేవారు, ఇప్పుడు వెన్నెల పంచే చందమామలా ఉన్నారు అంది. దేవ్ ఆమె చేతిని కిస్ చేస్తూ, నేను అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నాను, కానీ అప్పుడు మన మధ్య ప్రేమ లేదు, ఇప్పుడు ఉంది, అంతే తేడా అన్నాడు దేవ్. హా అంతే అయ్యుంటుంది. ఫస్ట్లో మిమ్మల్ని చూసినప్పుడు నాకు చాలా అంటే చాలా కోపం వచ్చేది, మీరు మనసులేని రాక్షసుడు అనుకునేదాన్ని. అవునా, మరి ఇప్పుడు ఏమనుకుంటున్నావు అన్నాడు దేవ్ నవ్వుతూ. ఇప్పుడు ఈ రాక్షసుల్లో దాగున్న హీరోని చూస్తున్నాను అంది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.